అందరికీ నమస్కారం అండి. అన్నవరం క్షేత్రంకి వెళ్తున్నాము. ఇది కొండ ఎక్కుతున్నమాట. రత్నగిరి అంటారు కదా ఈ కొండ పేరు. కొండ ఎక్కుతున్నాము. అన్ని కోరికలు తీర్చి అడిగిందల్లా కోరికలు తీర్చే క్షేత్రం అన్నవరం క్షేత్రం అంటారు. ఇక్కడ స్వామివారు బ్రాహ్మణ కలలో కనిపించి, నేను ఇక్కడ అంకుడు చెట్టు కింద ఉన్నాను, నన్ను ప్రతిష్ఠించండి అని ఆయన బ్రాహ్మణ కలలో చెప్పారట. చెప్తే అప్పుడు ఆ బ్రాహ్మణ మరుసటి రోజు ఇక్కడ అంతా పొదల్లో వెతగ్గా స్వామివారి పాదాలు మెరుస్తున్నట్టు కనిపిస్తే అప్పుడు స్వామివారిని వెలుపలికి తీసి ఇక్కడ ప్రతిష్ఠించారు అని చెబుతూ ఉంటారు. ఈ స్వామివారిని శ్రావణ మాసంలో వచ్చే బహుళ విధియనాడు ఇక్కడ స్వామివారు మనకు కనిపించారు. అందుకే ఆ రోజుని జయంతి కూడా చేస్తారండి. ఇక్కడ జయంతి మహోత్సవాన్ని కూడా చేస్తారు. ఈ స్వామివారికి పొద్దుటే సుప్రభాత సేవ, విశ్వరూప దర్శనం, తోమాల సేవ ఇవన్నీ ఉంటాయండి. ఇక్కడైతే నోము నోసుకుంటాం కదా, ఈ నోము అయితే చాలా విశిష్టత ఇక్కడ. ఎక్కువ మనం ఇంటికాడ నోము నోసుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. అలా కాకుండా ఇక్కడ తక్కువ ఖర్చుతోటి ఇక్కడ స్వామివారిని నో నోము నోసుకోవచ్చు మనం. ఆ భాగ్యం అయితే స్వామి మనకి ఇక్కడ కల్పించారు. ఇదిగోండి కొండపైకి వచ్చేసాము. కొండపైన స్వామివారి గోపురం వైపు వెళ్తున్నాము. స్వామివారి గోపురం చూడండి. ఈ స్వామివారి గోపురం పక్కనే కళ్యాణం చేయించుకోవడానికి అయితే వెళ్ళాము మేము. ప్రతిసారి నోము నోసుకుంటున్నాం కదా, ఈసారి కళ్యాణం చేయించుకుందామని వెళ్ళాం. ఈ గోపురం పక్కనే మనకి ఇక్కడ కళ్యాణం టిక్కెట్లు ఇస్తున్నారండి. కళ్యాణం టిక్కెట్ అయితే వెయ్యి నూట పదహారులు అనమాట. ఇక్కడ టికెట్ తీసుకున్నాము. ఇక్కడ సేవల గురించి కూడా వివరంగా ఉంది. ఇది కాలం నిర్ణయించే గడియారం అంటాం కదండి, అది ఇది. నీడను బట్టి మనం టైం కనుక్కోవచ్చు. కదా వర్షంగా ఉన్న మళ్ళా మనకు అదేమి కనిపించలేదు ఇక్కడ. ఇదిగోండి స్వామివారి కొండ, నది ఇవన్నీ కనిపిస్తున్నాయి కొండ మీద నుంచి. ఇక్కడ స్వామివారికి అయితే చాలా సేవలు ఉంటాయండి. స్వామివారు మకా నక్షత్రాన్ని ఇక్కడ ఆవిర్భవించారు కాబట్టి మహా మహా మకా నక్షత్రం రోజున జన్మ నక్షత్ర మహోత్సవం చేస్తారు. పౌర్ణమి రో పునర్వసు నక్షత్రం రోజునైతే ఇక్కడ రాముల వారు క్షేత్రపాలకులు కదా, సీతారాములు, వారికి చేస్తూ ఉంటారు. ఇది చిలుకు ద్వాదశికి తులసమ్మకి ఉసిరి మొక్కకి నేను స్వామికి ఇద్దరికి బట్టలు కట్టానండి. అలాగా అవే మేము ఇక్కడ వేసుకొని కళ్యాణంలో కూర్చున్నాము. ఆ బట్టలు వేసుకుని ఇక్కడైతే గోశాల ఉందండి. గోశాలకు వెళ్ళాము. ఇది గ్రాసం ఇచ్చారు, గడ్డి గ్రాసం గోవులకి మనీ కట్టించుకున్నారు, ఇచ్చారు. ఇస్తే పిల్లలు మేము అందరం పెడుతున్నాము. ఆవులు చూడండి, ఇదివరకుడి కన్నా ఇప్పుడు ఎక్కడికైనా గోశాలకు వెళ్తే మాత్రం చాలా నిండుగా కనిపిస్తున్నాయి గోవులు. పాదాలకి పసుపు బొట్లు పెట్టి ఇదివరకు అంతలా ఏమి ఉండేవి కాదు, కానీ ఇప్పుడు ప్రతి ఆవుని చాలా అందంగా రెడీ చేస్తున్నారు. ఇదివరకు గోశాలకి ఇప్పుడు గోశాలకి చాలా తేడా ఉందండి. గోశాల చాలా మార్పులు వస్తున్నాయి. ఇది చాలా మంచి విషయం.
అనుకునే భక్తులు ఎవరైనా ఉంటే కనుక వారి కోసం స్వామివారి దేవస్థానం వారి ఇక్కడ పట్టు వస్త్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పట్టు వస్త్రాలు కావాల్సిన వారు తీసుకుని దగ్గర పెట్టుకోండి. దీని నిమిత్తం ఐదు వందల పదహారు రూపాయలుగా దేవస్థానం వారు నియమించారు. కళ్యాణ సమయంలో, ముహూర్త సమయంలో స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు మీ గోత్రనామాలతో సమర్పించడం జరుగుతుంది. ఆసక్తి ఉన్న భక్తులు ఎవరైనా సరే మీ వస్త్రాలు మీ దగ్గర పెట్టుకోండి. శుభముహూర్త సమయంలో మీ గోత్రనామాలతో స్వామివారికి చదివించడం జరుగుతుంది. ఇందు నిమిత్తం దేవస్థానం వారు ఐదు వందల పదహారుగా ఏర్పాటు చేశారు. శిరస్సు పెట్టుకోండి.
చలి.
తేనాహం మధునామధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధుర్యోసామి.
మంత్రేణ విష్ణుష్టి అమృతావిధానమసి.
భక్త సంరక్షణార్థం లోకకళ్యాణార్థం యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అందరూ కూడా.
స్వామివారికి కర్పూర దండలు వేస్తున్నారండి. కర్పూర దండలు వేసి మళ్ళీ అవి తీసి మనకి భార్యాభర్తలకి ఇస్తారు. ఒకరు ఒకరు మార్చుకోమంటారు. ప్రసాదాలు ఇస్తున్నారు. ప్రసాదం కూడా ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత జాకెట్ ముక్క ఆడవాళ్ళకి మగవాళ్ళకి కండువా ఇచ్చారండి. తలంబ్రాల బియ్యం కూడా ఇచ్చారు మనకి. ఇవి మనం పెళ్లి రోజులు పుట్టినరోజుకి అలా వేసుకోవచ్చు. ఇంకోండి స్వామివారు ఇక్కడ అన్నప్రాసం జరుగుతుంది అనుకుంటే ఇలా రెడీ చేసి ఉన్నది. నెక్స్ట్ ప్రసాదాలు తీసుకుంటున్నాము. ఇక్కడ అన్నవరం క్షేత్ర ప్రసాదం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ప్రసాదం తీసుకుంటున్నాము. తర్వాత ఈ కొండ మీద నుంచి ఇలాగ వీడియో తీసానండి. కింద ఉంటుంది కదా ఊరంతా అని దాన్ని తీసాను. భోజనానికి వెళ్తున్నాం అనమాట ఇక్కడ నుంచి. మనం ఏ గుడికి వెళ్ళినా సరే స్వామివారు భోజనం చేస్తేనే కానీ మనకి సంపూర్ణంగా మన మన యాత్ర సంపూర్ణమైనట్టుగా మనకు అనిపించదు. అలా స్వామివారి ప్రసాదం కూడా తీసుకున్నామండి. ఏమో తెలియదు కానీ స్వామివారి మనం ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడి ప్రసాదం అనేసరికి మనం చాలా ఇష్టంగా తింటాము. ఇదంతా రూములు ఇస్తారు కదా, దూరం నుంచి వచ్చేవాళ్ళు రూమ్ తీసుకుంటారు. అది ఇగోండి కర్పూర దండలు స్వామివారికి వేసి తర్వాత భార్యాభర్తలు ఒకరికొకరు వేసుకోమంటారు పెళ్ళిలో వేసుకున్నట్టు. మంచి వాసన వస్తాయండి నిజంగా వేసుకునేసరికి. ఒకరినొకరు వేసుకోమంటారు అనమాట అవి.
ఇది కొండ మీద నుంచి అంతా వ్యూలా కనిపిస్తుందండి. గ్రీనిష్గా ఇలా కనిపిస్తుంది కొండపై నుంచి చూస్తుంటే. ఇంకా అక్కడి నుంచి మెట్లు దిగి వచ్చామండి. వచ్చేటప్పుడు ఇది ఇంకా బాగా డౌన్ దిగిపోయిన తర్వాత స్వామివారి పాదాలు అయితే.